వస్తున్నా వస్తున్నా టీచర్, ఆ పాప అటు అందరు వస్తున్నారు, అందరు వస్తున్నారు. ఎక్కడ ఎక్కడ చూడండి అందరు.
హాయ్ హాయ్ చెప్పండి సార్ ఒకసారి.
హలో
ఓకే సార్, వీడియో చేసుకోండి చిన్నగా. హాయ్ హాయ్ హాయ్. ఓకేనా? ఇప్పుడు మనము ఒక్కొక్కరము లోపలికి వెళ్దాము. మనకు పువ్వులు ఇస్తారంట టీచర్లు, అవి తీసుకొని వెళ్దాము, సరేనా? Thank you, thank you,
madam, ఆగండి ఆగండి madam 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 please please sorry sorry
thank you,
ఆగండి ఆగండి మేడం. ఇటు ఇటు
thank you అమ్మా.
తోరణమే ఆపేస్తుంది అందరు. తీసేద్దాం మేడం. ఇంకా తోరణం ఫేస్ సరిగ్గా పడట్లేదు.
అవునా?
రైట్, ఇప్పుడు కొంచెం కిందకి
ఇది పట్టుకోండి అట, పట్టుకోండి. అది ఉండండి, తర్వాత కట్టేది.
పడుకోండి, ఏం కాదు.
ఇటు సైడే ఉండండి, తర్వాత ఉండమంట.
ఓకే రైట్. పేరెంట్స్కి ఇవ్వండి ఒకటి, పిల్లలతో ఇప్పించండి. పేరెంట్స్కి పిల్లలతో ఇప్పియండి. రండి.
వాళ్ళకి వాళ్ళందరికీ ఇచ్చినాక వీడియో చేసుకోండి, వన్ మినిట్ అందరు.
టీచర్, పిల్లలతోనే పేరెంట్స్కి ఇప్పియండి టీచర్, పిల్లలతోనే పేరెంట్స్కి ఇప్పియండి.
ఈరోజు బాలమేళకు వచ్చేసి ఉన్న పిల్లలు, పిల్లల తల్లిదండ్రులు, గ్రామ పెద్దలు, అలాగే అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు, పత్రికాకారులు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలండి. ఈరోజు బాలమేళ ప్రోగ్రాం తడ్కల్ గ్రామంలో గ్రామ పంచాయతీలో బాలమేళ ప్రోగ్రాం జరుపుకుంటున్నాము. బాలమేళ ప్రోగ్రాం ముఖ్య ఉద్దేశం ఏంటనంటే, అంగన్వాడీ పిల్లలకి మూడు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల పిల్లలు అంగన్వాడీకి వస్తున్నారు. అంగన్వాడీలో అంగన్వాడీ టీచర్స్ నిర్వహించే ప్రతి ఒక్కటి కూడా ఆటలు, పాటలు, కథలు, సృజనాత్మకత ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి ఎలా నేర్పిస్తున్నారో ఈరోజు మనం ఈ బాలమేళ ప్రోగ్రాం ద్వారా తెలుసుకుందాము. అయితే పిల్లలకి అంగన్వాడీకి పంపడం మూలంగా ముఖ్యంగా ఐదు రకాల ఐదు రకాల అభివృద్ధులు జరుగుతాయండి. శారీరక అభివృద్ధి, భాషా అభివృద్ధి, మేధో అభివృద్ధి, సాంఘిక అభివృద్ధి, తర్వాత సృజనాత్మకత ఇలాంటి ఐదు రకాల అభివృద్ధులు కూడా మన అంగన్వాడీ స్కూల్లో డెవలప్ చేయడం జరుగుతుంది. పిల్లలకి మనము చిన్నతనం నుంచే వాళ్ళకి ప్రతి ఒక్కటి కూడా మంచి అలవాట్లు, తర్వాత అంగన్వాడీలో జరిగే ప్రతి ఒక్క ఏంటి ప్రీ స్కూల్ యాక్టివిటీస్ ద్వారా నేర్పించే మంచి అలవాట్లు అన్నీ కూడా పిల్లలకి చిన్నప్పటి నుంచి నేర్పడం మూలంగా వాళ్ళు పెద్దగా అయిన తర్వాత కూడా వాటిని వాళ్ళ జీవితంలో అవలంబిస్తూ వాళ్ళు మంచి ఉన్నత స్థాయికి చేరుకోవడం జరుగుతుందండి. ఈరోజు ఆటపాటలు, కథలు దీని ద్వారా పిల్లలకి మనం ఎలా నేర్పుతాం నేర్పుతున్నాం అనేది ఈ బాలమేళ ప్రోగ్రాం ద్వారా చూద్దాం.
చిన్ని విత్తనం భూమి లోపల, భూమి లోపల నిదురపోయే నిదురపోయే నిదురపోయెను. గాలి వచ్చెను, గాలి వచ్చెను, దాన్ని లేపెను, దాన్ని లేపెను. నేను లేవ నేను లేవ నేను లేవను. ఎండ వచ్చెను, దాన్ని లేపెను. నేను లేవ నేను లేవ నేను లేవను. వాన వచ్చెను, వాన వచ్చెను, దాన్ని లేపెను, దాన్ని లేపెను. నేను లేచెద నేను లేచెద నేను లేచెదను.
Okay, good.
కళ్ళెందుకున్నవి? అన్ని చూస్తున్నవి, అన్ని చూస్తున్నవి. చెవులెందుకున్నవి? చెవులెందుకున్నవి? శబ్దాలను విన్నది, శబ్దాలను విన్నది. నాలుకెందుకున్నది? నాలుకెందుకున్నది? రుచులను చూస్తున్నది, రుచులను చూస్తున్నది. ముక్కెందుకున్నది? ముక్కెందుకున్నది? వాసన చూస్తున్నది, వాసన చూస్తున్నది. చర్మం ఎందుకున్నది?
Very good clap.
మరి పిల్లలు బాగా తోమాలి. చక్కగా స్నానం చెయ్యాలి. చక్కగా స్నానం చెయ్యాలి. ఉతికిన బట్టలు కట్టాలి. ఉతికిన బట్టలు కట్టాలి. తలను నున్నగా దువ్వాలి. తలను నున్నగా దువ్వాలి. అన్నం చక్కగా తినాలి. అన్నం చక్కగా తినాలి. చకచక బడికి పోవాలి.
ఇచ్చారు, నాకు కూడా ఇచ్చారు. కట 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 అని నమలాము.
Okay, claps claps. ముందుకు పోదాం పోదాం కాదు, ముందుకు అని.
फीड आहे नंबर नंबर फीड आहे की
టీచర్ మీరు అన్నారా? మీరు అనలేదు.
कसं वाटलं
వెనక్కి రమ్మని. ఆగండి ఆగండి. పిల్లలు చేతులు పట్టుకున్నారా? అందరూ అందరూ పట్టుకున్నారా? పట్టుకున్నారా? రెడీ. ముందుకు. వచ్చిందా? అందరు వచ్చిండ్రా? తడకల్లో ఉన్నారా?
फीड करा, फीड करून लावा.
వెనక్కి. మేడం, ఇగో పేరెంట్స్, టీచర్లు ఎవరు మాట్లాడొద్దు ప్లీజ్, ఎవరు మాట్లాడొద్దు.
Double nine four nine
మేము ఆడుతున్నాం కదా, మీరు చూడండి అంతే. సరేనా?
two seven two
ముందుకు,
four zero two
వెనక్కి,
double nine four nine two seven two four zero two.
ముందుకు, వెనక్కి. వావ్, గట్టిగా క్లాప్ క్లాప్. టీచర్స్ పాడతారు. చేయండి, పాడండి టీచర్.